కాకతీయ రాజుల వైభవం చాలా గొప్పది. అలాంటి వైభవం కలిగినటువంటి కాకతీయులు ఏలినటువంటి ఏకశిలా నగరంలో వారి శిల్ప సంపదతో పాటుగా మరిన్ని అంశాలను కూడా ఇక్కడ పార్కుగా ఏర్పాటు చేసి పర్యాటకులకు ఎంతో కనువిందుగా ఉంచారు. మరి అది ఏంటి, దాని విశేషాలంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం మట్టికోట దాటి వచ్చాం. దాని తర్వాత అగర్తల ఉంది. ఈ అగర్త చుట్టూ కూడా రాతికోట ఉంటుంది. అంటే ఎవరైనా శత్రువులు దాడి చేసినట్టయితే ముందుగా మట్టికోట దాటినాక ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఈ అగర్తలను దాటాలి అంటే ఖచ్చితంగా ఇందులో మొసళ్ళు ఉంటాయి. ఏనుగులను సైతం ఈ మొసళ్ళు దాడి చేసి చంపే ప్రయత్నాలు చేస్తారు. అదేవిధంగా రాతికోటపై సైనికులు కూడా ఈ శత్రువులను దాడి చేసి చంపేసే అంశాలు ఉంటాయి. అంటే ఎలా ఉన్నా చూసుకున్నా కూడా లోపల ఉన్న వారికి పూర్తి సెక్యూరిటీ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటి అంశాలను చూసే ప్రయత్నం చేద్దాం. పదండి కోట లోపలికి.
వేట కుక్కలను తరిమేసిన కుందేళ్ల పౌరుషాన్ని చూసి ఇది పౌరుషాల గడ్డ అని ఇక్కడ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు కాకతీయుల రాజులు. ఆ పౌరుషాల గడ్డ ఓరుగల్లు కాస్త ఇప్పుడు వరంగల్గా మారింది. వరంగల్లో కోటను ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా ఖిలా వరంగల్గా పేరుగాంచి ఎంతో చరిత్ర కలిగిన ప్రాంతం. కాకతీయుల రాజధానిగా ఏర్పాటు చేసుకుని రాజ్య పరిపాలన చేసినటువంటి ఖిలా వరంగల్ కాకతీయుల పరిపాలనలోని చిహ్నాలను, వారి కట్టడాలను భారత పురావస్తు శాఖ వారు ఎంతో భద్రపరిచి వాటికి గుర్తింపు తెప్పించి ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేశారు.
కాకతీయుల సామ్రాజ్యంలో కాకతీయుల నిర్మాణ శైలి కూడా గొప్పగా చెప్పుకోవచ్చు. కాకతీయుల కళా నైపుణ్యంతో పాటుగా వారు నిర్మించినటువంటి నిర్మాణాలు కూడా ఎంతో గొప్పగా ఉండేటి.
అలనాటి శిల్పకళతో పాటుగా వారి కట్టడాలను కూడా కొన్నింటిని భద్రపరిచారు. కాకతీయుల పరిపాలన అనంతరం వచ్చిన రాజులు కొన్నింటిని ధ్వంసం చేశారు. కాని ఇంకా చాలా కూడా కట్టడాలు అలాగే ఉన్నాయి. కాకతీయులు రాజ్య పరిపాలన చేసే కాలంలో రక్షణగా ఉండేందుకు ఎన్నో ఏర్పాట్లు చేశారు. ఖిలా వరంగల్ ప్రాంతం అనేది కూడా ఒక ఎత్తైన ప్రాంతం ఎంచుకుని అక్కడ వారు రాజధానిని ఏర్పాటు చేసుకున్నారు. చుట్టూ కూడా అగర్తల అంటే నీటితో నిండినటువంటి ఒక పెద్ద కాలువ.
అనంతరం మట్టికోట, దాని తరువాత మళ్లీ అగర్తల ఏర్పాటు చేసి తరువాత రాతికోటను నిర్మించారు. రాతికోటలో రాజభవనాలు నిర్మించుకున్నారు. శత్రువులెవరైనా లోనికి ప్రవేశించాలంటే ముందు అగర్తల తరువాత మట్టికోట దాటిన తరువాత తిరిగి అగర్తలకు చేరుకోవాలి. ఆ అగర్తలలో మొసళ్లను పెంచేవారు. శత్రువులెవరైనా ఆ నీటిలోకి దిగితే అందులో ఉన్నటువంటి మొసళ్లు దాడి చేసేవి. ఆ మొసళ్లు ఏనుగులను సైతం మట్టి కరిపించే విధంగా ఉండేవి. శత్రువులు అగర్తలను దాటాలంటేనే ఒక యుద్ధం చేసిన విధంగా ఉండేది. అగర్తల వద్దకు చేరుకోగానే రాతి కోటపై ఉన్నటువంటి సైనికులు శత్రువులపై దాడి చేసి వారిని మట్టి కరిపించేవారు. ఈ విధంగా రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
కాకతీయుల శిల్పకళ ఎంతో గొప్పది. ఆ శిల్పకళలో వాటిని భద్రపరిచి మరి ఇక్కడ ఒక మ్యూజియంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ పర్యాటకులు వాటిని వీక్షించేందుకు కూడా సౌలభ్యాలు కల్పించారు. మరి వాటిపై కొంతమంది మనతో పర్యాటకులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు?
నమస్కారం, నా పేరు బాలరాజ్ ఎర్రోళ్ల, తెలంగాణ మీసేవ ఫెడరేషన్ వైస్ ప్రెసిడెంట్. నేను ఇక్కడ మా యొక్క అసోసియేషన్ మీటింగ్ ఉంది, అందులో సమయపూర్వకంగా ఇక్కడ ఈ యొక్క కోటను చూడడం జరుగుతుంది. ఈ అద్భుత కట్టడాలను చూసి చాలా విస్మయం పొందుతున్నాము. ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఎలాంటి నైపుణ్యం లేని ఆ పద్నాలుగు పదిహేను శతాబ్దంలో ఇంత మంచి కళాఖండాలను శిల్పాలు చెక్కించారంటే ఎంతో గొప్ప విషయం కదా. ఇవాళ ఎంత టెక్నాలజీ వచ్చినా ఇలాంటి కట్టడాలు కట్టడం లేదు. ఇలాంటి కట్టడాలను మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన ఎంతో ఉన్నది. భావితరాలకు ఇలాంటి కట్టడాలు ఉన్నాయని చెప్పి చూపించాలనే ఉద్దేశం నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
సార్ చెప్పండి, అంటే ఇక్కడ మీరు చూసారు కదా, ఇక్కడ తోరణం కానీ ఇక్కడ నాలుగు తోరణాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అంటే మీకు ఎలా అనిపించింది, వాటిని ఎలా ఆస్వాదించారు?
మేము మొదటిసారి ఇక్కడ వరంగల్లోని ఈ పార్క్ రావడం జరిగింది. కాకతీయ కళావైభవం అని మనం టీవీలలో చూస్తున్నాము, కానీ ఇక్కడ చాలా అద్భుతంగా కట్టడాలు ఉన్నాయి. దీన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ప్రజల సందర్శనార్థం ఉంచడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అంటే చూసారు కదా, శిల్పకళ అనేది చాలా నైపుణ్యంతో కూడింది. అలాంటి శిల్పకళ ఇప్పుడు లభిస్తుందంటారా?
ఇప్పట్లో సాధ్యం కాదు, ఎందుకంటే ఇది కాకతీయుల కాలంలో అప్పటి రాజుల ఊహల ప్రకారం ఇది చేయడం జరిగింది కాబట్టి ఇప్పట్లో సాధ్యమయ్యే శిల్పల శిల్పకళ అయితే కాదు ఇది.
కాకతీయుల రాజుల కాలం కన్నా ముందు కాకతీయులు ఈ ప్రాంతానికి వేటకు వచ్చారట. ఇక్కడ వారి వెంట ఉన్న వేట కుక్కలను కుందేలు తరమడం చూసి ఇది పౌరుషాల గడ్డ, ఇక్కడ మనం రాజధాని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. అంతేకాకుండా ఈ ప్రాంతం ఎత్తైన ప్రాంతంగా ఉండడంతో ఎంత భారీ వర్షం పడినా కూడా ఈ ప్రాంతంలో నీటి చుక్క నిల్వకపోవడంతో ఇక్కడ రాజధాని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించారు. కాలక్రమంలో వారి రాజ పరిపాలన ముగిసిన అనంతరం తురుష్కులు, చోళులు, బ్రిటిష్ వారు ఇలా చాలామంది పరిపాలించారు. ఇందులో నిధి నిక్షేపాలు ఉంటాయన్న ఉద్దేశంతో చాలా ప్రాంతాలను ధ్వంసం చేశారు. శిల్పాలను కూడా ధ్వంసం చేశారు. ఇలా ధ్వంసమైన వాటిని కొంతకాలం క్రింద భారత పురావస్తు శాఖ ఆధీనంలోకి తీసుకుని వాటన్నింటినీ కూడా సంరక్షించే బాధ్యతను చేపట్టారు. దాని కొరకు ఒక ప్రత్యేకమైన ప్రాంతాన్ని ఎంచుకుని అందులో భద్రపరిచారు. ప్రజలందరికీ కాకతీయుల చరిత్ర తెలిసే విధంగా అప్పటి శిల్ప సంపదను చూపించే విధంగా ఏర్పాటు చేశారు. అప్పటి శిల్ప సంపదతో పాటుగా అప్పటి కట్టడాలు కూడా కొన్నింటిని అలానే ఉంచారు. ఇప్పటికీ కూడా మట్టికోట, అగర్తల, రాతికోట చెక్కు చెదరకుండా ఉన్నాయంటే వారి కట్టడంలో ఎంత నైపుణ్యం ఉందో మనకు తెలుస్తుంది. వందల ఏళ్లు గడిచినా కూడా ఇంకా చెక్కు చెదరకుండానే ఉన్నాయి. ఇంకా వాటిని పరిరక్షిస్తే కొన్ని వందల సంవత్సరాల పాటు అలాగే ఉంటాయని పర్యాటకులు తెలుపుతున్నారు.
మరికొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి చెప్పండి.
హైదరాబాద్ నుంచి వచ్చామండి, హయత్ నగరం.
ఇక్కడ చూశారు కదా, ఈ శిల్పకళ అనేది, శిల్ప సంపద అనేది మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. ఆరు వందల సంవత్సరాల క్రితమే ఇటువంటి శిల్పకళా నైపుణ్యం ఉంది అంటే ఆ రోజు రాజులు, పోషకులు వాళ్ళు చేయబట్టే మనం ఈ రోజున ఇవన్నీ చూడగలుగుతాం.
వే అట్లనే కొన్ని ఇట్లాంటి కళలు ఉన్న వాటిని ఇట్లా మనము ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మనది. లేదంటే అట్లా ఆ శిథిలావస్థలో ఉండిపోతాయి. మనకు ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడే మనం ప్రొటెక్ట్ చేసుకుని ఇంకా బెటర్,
ప్రభుత్వం వారు దీన్ని సేకరించి పెట్టడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి?
ఎక్సలెంట్ అనిపిస్తుంది. దానివల్ల మనం నాలెడ్జ్ గెయిన్ అవుతున్నాం. అరే ఆరు వందల సంవత్సరాలు, ఇంకా కొన్ని ఎనిమిది వందల సంవత్సరాలు అప్పుడే ఇంత టెక్నాలజీ ఉందంటే, అంటే వాళ్ళు ఏ రకమైన టెక్నాలజీ ఉపయోగించారు అని ఒక ఆశ్చర్యం వేస్తున్నది.
చిన్నప్పటి నుంచి నాకు చూడాలని ఇది ఇప్పటికి కుదిరింది నాకు. అది కూడా మొన్న న్యూస్ లో చూసి నేను ఇప్పటికీ కూడా కోట ఇంకా కోట శిథిలాలు ఇంకా ఉన్నాయి, అప్పటి శిల్పకళ సంపద ఇంకా ఉంది మనకి అన్నట్టుగా చూద్దామని వచ్చాము. సో ఇది
అంటే ఇక్కడ చూస్తుంటే మీకు ఈ శిల్పకళను చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఒక విధంగా
ఒక ఎనిమిది వందల వెయ్యి సంవత్సరాల కిందటే స్మూతింగ్ చేసే విధానం ఆ రోజుల్లో వాళ్ళు ఏం పెట్టి వాళ్ళు ఇంత ఫినిషింగ్ చక్కగా చేశారు అని అంటే నిజంగా వాళ్ళని అభినందించాల్సిందే. తర్వాత ఇది వచ్చేసి నేను అనుకోవటం అష్టలక్ష్ములు అనుకుంటున్నాను. సైడ్కి కూడా చూడండి, ఈ సైడ్కి కూడా అటువంటి పువ్వులు అవన్నీ కూడా ఎరగొట్టుకుని వెళ్ళిపోయారు. కొంతేమో ముస్లిం రాజులు చేసింది, కొంతేమో మన వాళ్ళు చేసింది కూడా ఉంది.
ఈ ఒక కోటని ఇంకా చుట్టుపక్కల ఉన్న అన్ని ఈ కోటలు చూడడానికి వచ్చాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే ఇంత చక్కటి డిజైన్ ని ఇంకా ప్రభుత్వం ఇంకా చాలా బాగా చేయాలి, పట్టించుకోవట్లేని బాధాకరంగా ఉంది. ఇంకా దీన్ని డెవలప్ చేస్తే ఎంతో నాలాంటి వాళ్ళు పర్యాటకులు కూడా చాలా మంది వస్తారు. దీన్ని ఇంకా ఇంకా గొప్పగా చేయాలని మేము కోరుతున్నాము.
శిల్పకళ చాలా అందంగా ఉంది. అండ్ చాలా మనోహరంగా అనిపిస్తా ఉంది. మేము ఫ్యామిలీ మొత్తం వచ్చాము. ఇది కొన్ని వందల సంవత్సరాల నుండి ఏర్పాటు చేయబడింది కనుక అప్పుడు చేసిన వాళ్ళ యొక్క కష్టము, వాళ్ళ యొక్క ఇది ఈ రోజు మేము ప్రత్యక్షంగా చూడగలిగాము. అది మాకు చాలా మంచి అనుభూతిని ఇస్తుంది.
ఇక్కడ ఇదంతా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎంత పాతకాలంలో అయినా ఆ టైంలో ఎంత మిషన్స్ అవన్నీ లేకపోయినా ఎంత చిన్న చిన్నగా ఎంత బాగా చెక్కారో దాన్ని చూస్తుంటే మాకే ఆనందం కలుగుతుంది. ఇది పూర్వీకులు ఇచ్చిన బహుమానం అన్నట్టే. దీన్ని చూడాలంటే అదృష్టం ఉండాలి.
కాకతీయులు అప్పట్లోనే ఎంతో టెక్నాలజీని ఉపయోగించి ఈ నిర్మాణాలు చేపట్టారు. వారు స్నానం చేసేటటువంటి నీటి కొలనులో ప్రత్యేకించి కొన్ని నీటి ద్వారాలను ఏర్పాటు చేసుకున్నారు. నీటి కొలను పక్కనే గణపతి దేవుని దేవాలయాన్ని నిర్మించుకున్నారు. స్నానం అనంతరం ఆ దేవాలయానికి వెళ్లే విధంగా ఏర్పాట్లు చేసుకున్నారు. వారు ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్డు మార్గం గుండా కాకుండా సొరంగ మార్గాల గుండా వెళ్లే విధంగా ఎన్నో ఏర్పాట్లు చేసుకున్నారు. ఖిలా వరంగల్ నుంచి వేయి స్తంభాల దేవాలయానికి, రామప్ప దేవాలయానికి ఇలా అనేక ప్రాంతాలకు వెళ్లే విధంగా ఏర్పాట్లు చేసుకున్నారు. కాకతీయులు నీటి సాంద్రత ఉన్నచోట అభివృద్ధి జరుగుతుందని నమ్మి గొలుసుకట్టు చెరువులను నిర్మించి వ్యవసాయానికి ప్రాముఖ్యత ఇచ్చారు. రామప్ప, లక్నవరం, పాకాల లాంటి ఎన్నో సరస్సులను తవ్వించి వాటి ప్రక్కన దేవాలయాలను కూడా నిర్మించారు. కాకతీయులు శివభక్తి పరులు. వారు ఎక్కువగా శివుని దేవాలయాలు నిర్మించి వాటిపై కూడా శిల్పకళలు ఉండే విధంగా చర్యలు చేపట్టారు. కాకతీయుల నిర్మాణంలో ప్రత్యేకించి కొన్ని బండరాళ్లను ఎంచుకుని వాటి నిర్మాణాలు చేపట్టారు. రామప్ప దేవాలయంలో రామప్ప చెరువు పొంగి పొర్లినట్లయితే దేవాలయం కనుమరుగు కాకుండా అక్కడ ప్రత్యేకించి కొన్ని ఇటుకలతో దేవాలయం నిర్మించారు. ఒకవేళ చెరువు నిండినట్లయితే దేవాలయం వరకు నీరు వచ్చినా దేవాలయం నీటిలో తేలే విధంగా ఆ నిర్మాణం చేపట్టారు. ఇప్పటికీ ఆ నిర్మాణ శైలి సాంకేతిక నిపుణులకు అంతుచిక్కడం లేదు. కాకతీయులు నిర్మించిన రామప్ప దేవాలయానికి ప్రపంచ గుర్తింపు వచ్చిందంటేనే వారు ఎంత గొప్ప కళాకారులో మనకు అర్థమవుతుంది. అలాంటి కళాఖండాలను కొన్నింటిని సేకరించి ఖిలా వరంగల్లోని కోట ప్రాంతంలో ఉంచారు. ఆ ప్రాంతంలో కోట చుట్టూ కూడా నాలుగు శిలా తోరణాలు ఉంటాయి. ఆ శిలాతోరణాలపై ప్రత్యేకించి కొన్ని చిహ్నాలు కూడా ఉంటాయి. హంస పువ్వు శాంతికి చిహ్నంగా ఉంటుందని వారి ప్రతి శిల్పకళలో హంసను ఉంచేవారు. వారు ఎన్నుకున్నటువంటి శిలా తోరణాన్ని తెలంగాణ చిహ్నంలో కూడా ఉపయోగించారంటే కాకతీయుల చరిత్ర ఎంత గొప్పదో తెలుస్తుంది. కాకతీయులు ఉపయోగించినటువంటి కొన్నింటిని భద్రపరిచి పార్కుగా ఏర్పాటు చేసి పర్యాటకులకు కాకతీయుల చరిత్రను కనుల ముందు ఉంచేందుకు కృషి చేశారు. కాకతీయుల కట్టడాల్లో చెప్పుకోదగ్గ ఒక చిన్న మచ్చుతునకలాంటిది ఖుష్మహల్.
ఎంతో అంగరంగ వైభవంగా నిర్మించారు. అంటే దీనికి సంబంధించి గాలి వెలుతురు కూడా అందులోకి వెళ్ళే విధంగా, అందులో ఉన్న వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఈ కుష్మహల్ను నిర్మించారు. ఈ కుష్మహల్లో రహస్య సమావేశాలు కూడా ఇక్కడ జరిగేవి. అదేవిధంగా ఇందులో ఒక నీటి కొలను కూడా ఉండేది. రాజా వంశీయులు ఈత కొడుతూ రహస్య ఒప్పందాలు కానీ రహస్య సమావేశాలు కానీ ఇక్కడ నిర్వహించుకుంటూ ఉండేవారు. ఈ రహస్య ప్రదేశానికి రావడానికి కొంతమందికి అనుమతి ఉండేదని చెప్పి ఆ చరిత్రకారులు కూడా మనకు చెప్తున్నారు. యుద్ధ రహస్యాలు కూడా ఇక్కడ జరిగేవని చెప్పి తెలుపుకుంటున్నారు. కానీ కాలక్రమేణా ఇక్కడ ఈ కుష్మహల్లో అప్పటి శిల్ప సంపదను రక్షించాలని చెప్పి కొంత శిల్ప సంపదను కూడా ఇక్కడ ఉంచి వాటిని ఎంతో అపురూపంగా కాపాడుకుంటున్నారు మన భారత ప్రభుత్వం వారు. అలా ఈ కుష్మహల్లో ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఇక్కడ శిల్ప సంపద మాత్రమే ఉంది. ఈ కట్టడాలను చూసుకోవచ్చు, ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఏ ఓ పైన చూసుకున్నట్టయితే ఏకరాతితోనే పైన స్లాబ్ అనేది నిర్మించడం జరిగింది. అదేవిధంగా కాలక్రమేణా ఆ సంపద అనేది కొంత చెక్కు చెదరడంతో ఇప్పుడు ప్రస్తుతం వాటిని వుడ్ చెక్కతో నిర్మించి పర్యాటకులకు అందించే విధంగా చర్యలు చేపడుతున్నారు.
ఈ కుష్మహాల్లో ప్రస్తుత కాలంలో అప్పటి శిల్పకళలకు సంబంధించిన కొన్ని శిల్పాలను భద్రపరిచి పర్యాటకులకు చూపించే విధంగా ఏర్పాటు చేశారు. ఈ కుష్మహల్ ప్రత్యేకించి కొన్ని రహస్య సమావేశాలతో పాటుగా దీనిని నీటి కొలనుగా కూడా వాడేవారని ఇక్కడ కొంతమంది తెలియజేస్తున్నారు. ఈ శిల్ప సంపదనంతా కూడా భద్రపరిచి భవిష్యత్ తరాల వారికి చరిత్ర తెలిసే విధంగా ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇంకా ఇలాంటి సంపదను భద్రపరిచి భావితరాలకు కాకతీయుల చరిత్రను తెలియజేసే విధంగా అభివృద్ధి చేయాలని కూడా తెలియజేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ప్రైమరీ తరగతుల విద్యార్థులకు వారి పాఠ్యాంశాల్లో కాకతీయుల చరిత్ర అనే అంశాన్ని ఏర్పాటు చేశారని, ఇక్కడికొచ్చి స్వయంగా చూస్తే ఇంకా చాలా క్లుప్తంగా అర్థమవుతుందని విద్యార్థులు తెలియజేస్తున్నారు.
ఇప్పటి వరకు కూడా మనం కాకతీయుల కళా సంపదనతో పాటుగా శిలా సంపదన మన ప్రభుత్వం ఎలా కాపాడింది, వాటిని కాపాడేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేశారు అనే అంశాలపై కూడా చూసుకున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క ఉన్న శిల్పాన్ని కూడా భద్రపరిచారు. ఒక పర్యాటకులకు అంటే అందుబాటులో ఉండి వారు వాటి గురించి తెలుసుకునే విధంగా కొన్ని దిక్కులో కూడా అలనాటి శాసనాలను కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. మరి ఇలా చూసుకుంటూ పోతే కాకతీయుల శిలా సంపదను భారత ప్రభుత్వం ఎంతో శ్రద్ధగా వాటిని కాపాడే ప్రయత్నం చేస్తుంది. మరి పర్యాటకులు కూడా ఈ ఖిలా వరంగల్ ప్రాంతంలో చూసి ఎంతో ఆహ్లాదకరంగా కూడా కాకతీయుల కాలం నాటికే మేము వెళ్ళామా అన్న అనుభూతిని కూడా పొందుతున్నారు. కెమెరామెన్ నయీంతో Pradeep Raju, S six news, Khila Warangal.